BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పార్లపల్లి గ్రామంలో విస్తృతంగా పర్యటించిన ఎమ్మెల్యే బివి పలు భవనాలు ప్రారంభోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని పార్లపల్లి గ్రామంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి విస్తృతంగా పర్యటించి గ్రామ సచివాలయం, ఆర్బీకే, అంగన్వాడీ భవనాల ప్రారంభోత్సవం చేశారు. ముందుగా గ్రామంలోని అభయ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గ్రామంలో వైభవంగా నిర్వహించే కార్తీక మహోత్సవం సందర్భంగా నిర్వహించే ఉత్సవంలో భాగంగా ముందా ముస్తాబు కొరకు స్వామివారి మహారథోత్సవంను రథశాల నుండి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి బయటకు లాగారు. వాల్మీకి మహర్షికి పూలమాల వేసి అనంతరం గ్రామంలోని పలు కాలనీలు తిరుగుతూ ఆయన కాలనీలోని ప్రజల నుండి సమస్యలను తెలుసుకుంటూ అక్కడికక్కడికే ఆయా శాఖల అధికారులను పిలిచి వారి సమస్యలను తప్పనిసరిగా పరిష్కరించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గతంలో ఉన్న వైసీపీ పాలనలో గ్రామాభివృద్ధి కుంటుపడిందని, అన్ని రకాల అభివృద్ధి, ప్రజల సంక్షేమం మంచి మరిచిందని విమర్శించారు. అందుకే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు ఆశీర్వదించి తర్వాత మీ కష్ట సుఖాలు పంచుకోవడానికి మీ దగ్గరికి వచ్చి మీరు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని వచ్చానన్నారు. తాగునీరు, సాగునీరు శాశ్వత పరిష్కారం కొరకు గాజుల దిన్నె ప్రాజెక్టు నుండి నీటిని తెస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ టీడీపీ నాయకులు, ఆయా శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ వేపిస్తాను, నీకు ఒక్కదానికి. ఎట్లుంది జాండీస్? ఎట్లుంది? దాని ప్రకారంగా చేస్తే అంటే ఎండోమెంట్ పర్మిషన్ ఇయ్యరు. అడగాలి, అడగాలి. కరెక్ట్ కానీ పర్మిషన్ ఇవ్వాలి కదా. యూనిఫామ్ బాగుందా? స్కూలుకు సంబంధించి క్లాస్ రూమ్స్ ఏదైతే ఉన్నటువంటి ఆ స్కూలుకు గ్రౌండ్ కావాలని చెప్పి దాని మీద ఏం చేయాలని చర్యలు తీసుకుని మనకు బ్రహ్మాండ
చప్పట్లు కొట్టి.
చప్పట్లు కూడా.
మొట్టమొదటిగా పార్లపల్లిలో అడుగుపెట్టి పార్లపల్లిలో అడుగుపెట్టిన తర్వాత ఆంజనేయ స్వామి తేరు ఏదైతే ఉందో ఆ చేతుల మీదుగా లాగేటువంటి అదృష్టం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దిగిన వెంటనే అనేసి మహర్షిని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ గా మనం పోయి మన భీమరావు ఇంట్లో, అధ్యక్షుడి ఇంట్లో టిఫిన్ కార్యక్రమం ఆన్ the way పోతూ పోతూ అన్ని కూడా పరిశీలించుకుంటూ ముందుకు పోతామని తెలియజే. ఎవరు ఏమి ప్రేమ చూపుతారు, ఎంత బలం ఉంది, ఏమి సంగతి అనేది ఆంజనేయ స్వామికి తెలుసు పార్లపల్లిలో. నేనేం చెప్పేదంటే తిరుగు లేకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రానున్నటువంటి రోజుల్లో పార్లపల్లిలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఎటువంటి కార్యక్రమాలు జరిగాయో అదే విధంగా రానున్న రోజుల్లో తిరుగులేని విధంగా పార్లపల్లిలో అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతాం. ఇటు అభివృద్ధిని, సంక్షేమాన్నే కాదు రాజకీయాన్ని కూడా కొత్త రకంగా పార్లపల్లి నుంచే ప్రారంభిస్తామని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యమైన విషయాలు పేదలకు పట్టాలు, అదే రకంగా సాగు నీరు రైతులకు, అదే రకంగా ఇళ్ళు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమందికి పెన్షన్లు, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు మనం చేసిన తర్వాత బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆ పథకాలన్నీ అందుతున్నాయా లేదా, అందలేనటువంటి వాళ్లకు ఏ రకంగా అందించాలా. ఈ రోజు గ్రామ పర్యటన పెట్టుకున్నప్పుడు మొత్తం నా దగ్గర సమాచారం ఉంది. ఈ సమాచారం కూడా నిజమా కాదా అని చెప్పి నేనే వస్తాను.
రైతు సేవా కేంద్ర ప్రారంభోత్సవం ఈరోజు. ఈ సేవా కేంద్రంలో మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఎమ్మిగనూరు మండలంలో దాదాపు రెండు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎరువుని ఇప్పటి వరకు రైతులకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు ఎరువుకు లోటు లేకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా రానున్న రోజుల్లో ఏదైతే మొక్కజొన్న కూడా పంట ఎక్కువగా వేస్తారని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉద్దేశం ఒకటే, స్పష్టంగా ఈరోజు రైతులందరికీ కూడా యూరియా ఎవరికి నష్టం కాకుండా, లోటు కాకుండా ఈరోజు ఇవ్వడం జరుగుతోంది. ప్రతిపక్ష పార్టీలు ఏదైతే మాట్లాడుతున్నాయో ఇది లేదు అది లేదు ఇవ్వలేదని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరికి ఏ లోటు జరగకుండా ఎవరికి ఎంత కావాలని అంత యూరియా కూడా స్పష్టంగా ఇక్కడ మా దగ్గర ఉంది, ఇబ్బంది లేదు. ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా వ్యవసాయ శాఖ మంత్రులు ముందుగానే ఆలోచనతో మన రాష్ట్రానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా యూరియాకు ఏర్పాటు చేయడం కూడా జరిగిందని తెలియజేస్తూ ఈ పాటికే రెండు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగిందంటూ రానున్న రోజుల్లో కూడా రైతులకు ఇంకా యూరియా ఎంతమంది కావాలంటే అంతమంది కూడా ఇస్తామని చెప్తూ తెలియజేస్తాం. మాటలు చెప్పారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు కుదించారు. ప్రజలు ఎప్పుడైనా కానీ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇచ్చిన మాట తప్పకుండా చేసే పార్టీలు నమ్ముతారు తప్ప ఈరోజు ఊరికే బోగస్ మాటలు చెప్పి జరిగేటువంటి వ్యక్తులు కాదు. ఈరోజు మీరు చూస్తున్నారు, అభివృద్ధి అంటే కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి టైంలో, అదే రకంగా మళ్ళీ కూటమి తెలుగుదేశం పార్టీ హయాంలో తప్ప ఇక్కడ ఏం జరిగింది లేదు. చావడ చూసినా, రోడ్డు చూసినా, ఇప్పుడున్నటువంటి ఆ ఎంతో ఎంతో రోడ్లు ఏదైతే ఉంటే ఇక్కడ పార్లపల్లిలో సర్పంచ్ గారు వేశారు. ఆ సర్పంచ్ గారు వేసిన రోడ్లలో గత ప్రభుత్వంలో కూడా సర్పంచ్లకు కూడా ఒక రూపాయి అయినటువంటి పరిస్థితి. అందరూ కూడా ఈరోజు కూటమి పార్టీని, తెలుగుదేశం పార్టీని ఎందుకు ఈరోజు మద్దతు తెలుపుతున్నారంటే అభివృద్ధి విషయంలో ఇటు రైతులు కావచ్చు, అదే రకంగా టీచర్లు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, యువతి యువకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే చెప్పినామో చెప్పిన మాట తూచ తప్పకుండా చేస్తున్నాం. అదే రకంగా ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న కూడా చూస్తే దాదాపుగా డ్రైనేజీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తాగడానికి కొన్ని చోట్ల పైప్ లైన్స్ లేవు. కనీసం ఈరోజు నీళ్లు లేకపోగా కొన్ని ప్రాంతాల్లో కుళాయిలు లేక ఎక్కడి నుంచో తెచ్చుకోలేక ఆ నీళ్లు కూడా ఒక రా వాటర్ అంటే బోర్వెల్ వాటర్ తప్ప పార్లపల్లిలో ఎక్కడా తాగడానికి ఎక్కడ లేదు. కాబట్టి తక్షణమే ప్రత్యామ్నాయంగా రెండు ఎన్టీఆర్ సుజల ఫిల్టర్ యూనిట్లు పెట్టడం అని పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా పైప్ లైన్స్ కూడా వేపిస్తున్నాం. అంతేకాకుండా శాశ్వత పరిష్కారం దీనికి ఒకటే ఒకటి, గాజుల దిన్నె నుంచి ఏదైతే ఆ నీళ్ళని వాటర్ గ్రిడ్ ద్వారా పార్లపల్లికి తెస్తే ప్రతి ఇంటికి కూడా ఫిల్టర్ నీళ్లు దాపే విధంగా ఏ ఇబ్బందులు కలగకుండా శాశ్వతంగా గాజుల దిన్నె ప్రాజెక్టు నుంచి వచ్చే నీళ్లే పార్లపల్లికి పరిష్కారం. ఇదైన తర్వాత నేను ఎనభై రెండవ కాలువ, అదే రకంగా ఎంఎస్.